ట్రంప్ అనేది మధ్యవర్తిత్వం చేస్తున్నాడు కాబట్టి ఆ మధ్యవర్తి
మీరు ఎలాంటి ఇలాంటి పని వాటి సభ్యత్వం మీరు మీరు సభ్యత్వాన్ని సభ్యాలని
వీడియో వెళ్తుందా లేదా?
మధ్యవర్తిత్వానికి మనోడు ఏం చేస్తున్నాడంటే పిఓకేని మాకు ఇవ్వండి ట్రంప్, నువ్వే మధ్యవర్తిత్వం చేసి పిఓకేని మాకు ఇవ్వు అని చెప్పేసి అడుగుతున్నాడు.
అది నొక్కి ఇచ్చారు.
ఇది వాస్తవం, కానీ ఇది ఇది పచ్చి నిజం. ఇది అండర్ కవర్ గా జరుగుతా ఉంది చర్చలు. ఒకవేళ పిఓకే గాని ఇవ్వకపోతే మళ్ళీ స్టార్ట్ అవుతుంది యుద్ధం.
ఇప్పుడు మన దేశం మోదీ సార్ గారు ట్రంప్ మాట వినడం మీకు ఇష్టమేనా?
ఆ, ఆ, నేను అతను ఆన్ చేసేసి
మోడీ సార్
మోదీ సార్ మొన్న చేసిన వ్యాఖ్యలు ఎలా అనిపించినాయి?
ఇచ్చాడేమో.
ట్రంప్ అయినా ఇప్పుడు వాళ్ళు ఎలా ఆలోచిస్తారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కూడా నష్టపోతాం కదా.
అదే చూస్తున్నా.
ఫర్ ఎగ్జాంపుల్ ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా మనం యుద్ధం కానీ స్టార్ట్ చేసి మనం కూడా ఎంతో కొంత నష్ట- నష్టపోతాం కదా. వాళ్ళు మన మీద ఒకటి కాకుండా రెండైనా రెండు ఒక బాంబు అయినా వేస్తారు కదా అనుభవం. ఆ వాళ్ళు వేసారనుకో మనం కూడా కొన్ని లక్ష- కనీసం ఒక్క సిటీ రెండు సిటీలు మనం నాశనం అయిపోతాం కదా. వాళ్ళు ఏంటంటే ఒక సూసైడ్ మనుషులు లాంటి వాళ్ళు వాళ్ళు అంటే దేనికైనా తెగిస్తారు. ఇప్పుడు అందరూ చెప్పే డైలాగ్ నేనే చెప్తా, పిచ్చోడి చేతిలో రాయి అంటారు కదా, ఆ టైప్ మెంటాలిటీ కలిగినటువంటి మనుషులు వాళ్ళు. సో వాళ్ళతో సాధ్యమైనంత వరకు మనము డిఫీట్ చేసుకుంటూనే వెళ్ళాలి. అది కాకుండా ఎక్కడ రక్తపాతం లేకుండా మనం గాన ఆ, వాళ్ళని భయపెట్టి మన పిఓకేని మనం గాని తీసుకోగలిగితే మన గురించి ప్రపంచం మొత్తం చరిత్ర చరిత్ర రాస్తుంది. అంటే వితౌట్ వారు పిఓకేని సంపాదించారు వాళ్ళు అనేది. సో దానికోసం ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే మనం కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా డెవలప్ అవ్వలేదు కదా, మన దేశం కూడా ఫుల్ ఫ్లెడ్జ్.
ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ ఆగి ఆగిపోవడం మీకు సమ్మతమేనా?
ఆపరేషన్ సింధూర్ ఆగలేదు. నువ్వు కావాలంటే ఇంటర్నేషనల్ ఇంటర్నేషనల్ మీడియా గురించి పక్కన పెట్టండి, నేషనల్ మీడియాలో అయితే మీరు బాగా గమనించండి, నేషనల్ మీడియా కొంచెం అబ్జర్వ్ చేయండి. ఆపరేషన్ సింధూర్ అనేది ఆగలేదు, తాత్కాలికంగా మాత్రమే జస్ట్ అలా హోల్డ్ లో పెట్టారు అంతే. అది ఆగదు, ఎందుకంటే పిఓకేని మనం ఆక్యుపై చేసుకునేంత వరకు అది ఆగదు.
అంటే వాళ్ళు కుక్క తోకర ఆ, వం- వంకర అన్నట్టు వాళ్ళ ప్రవర్తన మారదు, వాళ్ళు మారరు. కొన్ని సంవత్సరాలుగా చూస్తున్నాం, ఎప్పుడు చేసిన ఎప్పుడు చూసినా వస్తారు, దాడి చేస్తారు. వాళ్ళ వాళ్ళ దేశంలో కొంతమంది మనల్ని మనల్ని అటాక్ చేస్తారు, అట్లా అవుతున్నాయి కదా, దాని గురించి ఏమంటారు?
అది రాజకీయ వ్యూహం అది. ఎందుకంటే అక్కడ వాళ్ళు ఇక్కడ అక్కడ గెలిచేటువంటి ఏ పార్టీ అయినా సరే ఇండియాతో లడాయిలు పెట్టుకుంటే వాళ్ళకి ఓట్లు పడతాయి. ఆ? మేము అంటే అక్కడ ఏం చెప్తారంటే మతం మతం గురించి ఎక్కువ పాపులారిటీ ఇస్తారు. మనం బాగా మత యోధులము, మన ముస్లిం మ- మతాన్ని మనం ఇట్లా చేస్తాం అట్లా చేస్తాం అని చెప్పేసి జమ్మూ కాశ్మీర్ లో ఈసారి మేము తీసేసుకుంటాం అని చెప్పి ప్రతి ఒక్కరు ఒక ఒక స్ట్రాటజీతో అక్కడ ఎలక్షన్ జరుగుతాయి. దానివల్ల వీళ్ళకి వాళ్ళకి అవసరం లేదు మన ఇండియాకు వచ్చి మన ఇండియాలో ఇలా హిందువులని టార్గెట్ అని చెప్పి అదని ఇదని చెప్పి వాళ్ళు చేయాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే వాళ్ళకు యూజ్లెస్, ఒక్క రూపాయి ఆదాయం రా- ఆదాయం రాదు. నిజంగా చెప్పాలంటే వాళ్ళు మన దగ్గర ఎటువంటి ఇటువంటి మనుషుల్ని అంటే సామాన్య ప్రజలను చంపడం వల్ల ఇగో పలానా కంట్రీ పైసలు ఇస్తది, ఆ? లేకపోతే ఈ సామాన్య ప్రజల దగ్గర వజ్రాలు ఉన్నాయి, వైడూర్యాలు ఉన్నాయి, అవి గాన ఆ తీసేసుకుంటే మాకు అంత వచ్చినాయి కాబట్టి మేము వాళ్ళని చంపాం. యూజ్లెస్. కేవలం ఏంటంటే ఒక రాజకీయ వ్యూహం. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ప్రజల్లో ఆ మ- మతోన్మాదాన్ని పెంపొందించి అక్కడ ఓటు ఎలక్షన్లు పెట్టుకొని వాళ్ళకు వాళ్ళు ఇంకా ఇంకా ఎక్కువ కాలం మనుగడ సాగించాలి వాళ్ళ పార్టీల్లో. సో దానివల్ల ఇవన్నీ వాళ్ళు చేస్తా ఉంటారు. ఇక్కడ బాంబులు కానీ లేకపోతే ఈ ఈ విధంగా మతాల గురించి చెప్పి మరీ చంపడం, హిందువులు అని చెప్పి టార్గెట్ చేసి చంపడం. ఆ, ఇప్పుడు ఎందుకంటే మోడీ గారు ప్రపంచం మొత్తం ఫేమస్ అయిపోతున్నారు కదా. అలాగే కాకుండా వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ ప్రాబ్లం ఏంటంటే సాటి ముస్లిం దేశాలకు వెళ్ళి మరి మోడీ గారు ఒక ఒక రకమైనటువంటి వ్యాపార దృక్పథంతో వ్యాపారాలు సన్నిహితమైనటువంటి ఆ రిలేషన్స్ మెయింటైన్ చేస్తా ఉన్నాడు. సో that's why వాళ్ళకి రెండు రీజన్స్ ఏంటంటే, ఒకటి వచ్చేసి ఈ- ఈ- వాళ్ళకి రెండు విధాలుగా వ్యూహం అనేది బాగా పనికొస్తుంది. ఇప్పుడు ఏంటంటే మోడీని భయపెట్టినట్టు ఉంటది, ప్లస్ ఏమంటే మన ఆ, మేము ఇంకా ఉన్నాము, టెర్రరిస్టులు మేము ఉన్నామని వాళ్ళ వాళ్ళని వాళ్ళు గుర్తు వాళ్ళని వాళ్ళు ఆ, బయట దేశాలకి పరిచయం చేసుకున్నట్టు ఉంటది. ఇంకా వాళ్ళు ఏంటంటే చిన్న చిన్న దేశాలని ఇప్పుడు బలూచిస్తాన్ని నెక్స్ట్ అంటే వాళ్ళ దేశంలో ఒక పార్టీ, కానీ నేను ఎందుకు దేశం అన్నా అంటే వాళ్ళు ప్రత్యేక దేశం కోసం వాళ్ళు పోరాటం చేస్తున్నారు కాబట్టి బలూచిస్తాన్ అని, ఉమ్, ఇంకా ఈ పక్క వచ్చేసి పిఓకే లేకపోతే ఆఫ్ఘనిస్తాన్ తో వాళ్ళందరూ వా- ఆఫ్ఘనిస్తాన్, బలూచిస్తాన్ ఇలాంటి వాటిని భయపెట్టడం కోసం ఇక్కడ ఇండియా ఇండియా అంటే పెద్ద దేశాన్ని మేము ఈ విధంగా చేస్తున్నాం, మీరంతా బచ్చాలు అన్న టైప్ లో వాళ్ళు మన దగ్గరకు వచ్చి వాళ్ళ మా- ఈ అటాకులు చేసేది అటు పబ్ పబ్లిక్ లో బాగా ఫేమస్ అయిపోయేది. ఆ తర్వాత వీళ్ళు ఏమంటే అమ్మ బాబోయ్ వీళ్ళు ఇండియాని ఇలా చేస్తున్నారు మనం అని వాళ్ళ వాళ్ళని అణగారిస్తా ఉంటారు, అణిచివేస్తా ఉంటారు అనమాట. ఎవరిని? ఈ బలూచిస్తాన్ని, ఆ ఆఫ్ఘనిస్తాన్ని.
ఆహా. ఓకే, ఇప్పుడు పాకిస్తాన్ ఏంటంటే తీవ్రవాదానికి మేము సపోర్ట్ చేయమని అంటారు కదా. సపోర్ట్ చేయమని అంటే ఆపరేషన్ సింధూర్ లో తొమ్మిది స్థావరాలు నాశనం చేసారు మనోళ్ళు. అటువంటిది ఆ స్థావరాలు ఎక్కడివి అక్కడ వాళ్ళు లేవంటారు కదా ఇప్పుడు.
వాళ్ళు అదే చెప్తారబ్బా, ఇప్పుడు వాళ్ళు యుద్ధం గెలిచామని చెప్పుకుంటున్నారుగా. వాళ్ళన్నీ వాళ్ళకి ఏంటంటే first of all mind block అయిపోయింది. ఇండియా అటాక్ చేస్తుంది కళ్ళలో కూడా ఊహించలే. వాళ్ళ ఇంటెలిజెన్సీ కూడా ఈ విషయంలో ఫెయిల్ అయిపోయారు కాబట్టి వాళ్ళు వాళ్ళకి తోచినట్టుగా చెప్తున్నారు. సో అందు గురించే వాళ్ళు ఆ మ- ఆ, ఇప్పుడు వాళ్ళ దగ్గర ఈ ఈ టెర్రరిస్ట్ సంబంధించినటువంటి గుడారాలు ఉన్నా వాళ్ళు లేవనే చెప్తారు ఇంటర్నేషనల్ మీడియాలో. ఆయన అంటున్నాడు కదా, పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ అంటున్నాడు, మేము అంటే ఇప్పుడు బీబీసీ న్యూస్ ఛానల్ తో ఒక అమ్మాయి ఇంటర్వ్యూ జరిగింది. ఇంటర్వ్యూ చేసినప్పుడు అక్కడ ఆమె అడిగింది, మీరు ఈ విధంగా టెర్రరిస్ట్ గ్రూపులకి మీరు సపోర్ట్ చేస్తున్నారా, ఆ మీరు ఎందుకు దాని గురించి ఇట్లా చేస్తారు, ఇండియాతో మీరు ఎందుకు లగా ఇట్లా పెడుతున్నారు, మీకు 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 కావాల్సింది ఏంటని అడిగితే ఎవరు చెప్పారు మేమే టెర్రరిస్టుల ద్వారా బాధించబడుతున్నాం, మా దేశంలో టెర్రరిస్టులు ఎక్కడున్నారు, రా నీకు చూపిస్తా, నువ్వు తీసుకుని వెళ్తా ఒక ప్లేస్ కి. మమ్మల్ని అందరూ ఒకప్పుడు నైన్టీన్ ఎయిటీస్ లో ఆ టెర్రరిస్టులతో అంటే ఆఫ్ఘనిస్తాన్ తో మేము సన్నిహితంగా సంబంధం పెట్టుకున్నప్పుడు వా వాళ్ళ ద్వారా వాళ్ళు ఏదో అకృత్యాలు ఏదో చేశారు, లేకపోతే వాళ్ళు ఏదో ఇది చేశారు అని అమెరికాకి ఇది ఇంగ్లాండ్కి ఆ ఫేవర్ గా ఉన్నారని మమ్మల్ని ఇది చేశారు. తర్వాత మేము మేము సపరేట్ అయిపోయాము. అయిపోయిన తర్వాత ఇంక మమ్మల్ని ఆ మచ్చ అలాగే ఉండిపోయింది. ఇలా చెప్తున్నాడు అనమాట. అంటే ఎలా చెప్తున్నా అంటే అమాయకంగా నంగలాగా చెప్తున్నాడు. కానీ అంతే చెప్తున్నా కదా, వాళ్ళ అబద్ధాలు ఆడడం సహజం.
అమెరికాను నమ్మడం ఎంతవరకు కరెక్ట్? మనము ఏంటంటే నైన్టీన్ సెవెంటీ వన్ వార్ తెలిసే ఉంది మీకు.
ఉమ్,
అంటే ఇందిరాగాంధీ జమాన్లా అప్పుడు పిఓకే సపోర్ట్ ఇచ్చింది చైనా, అమెరికా.
ఉమ్, ఉమ్.
అటువంటిది వీళ్ళు కావాలనే మధ్యలో వస్తున్నారని అనుకోవడం ఎంతవరకు కరెక్ట్?
పిఓకేకి ఎవరు సపోర్ట్ చేశారు?
పిఓకేకు అప్పట్లో nineteen seventy one war Indira Indira Gandhi prime minister ఉన్నప్పుడు అమెరికా మనకు కాదు పాకిస్తాన్ కే సపోర్ట్ చేసింది.
nineteen seventy one లో అమెరికా మనకు సపోర్ట్ చేసిందా? ఆ? పాకిస్తాన్ సపోర్ట్ చేసింది. అవును అవును అవును.
వాళ్ళకు సపోర్ట్ చేసిర్రు కదా, అలాంటిది ఇప్పుడు మనల్ని తప్పించడానికి అట్లా చేస్తున్నారని అనుకోవచ్చు కదా.
ఎవరు?
ఆ ఇప్పుడు ట్రంప్ ఆ ఆ
అమెరికా. ట్రంప్ తప్పించడానికి చేస్తున్నాడంట. ట్రంప్ ఏం చేస్తాడంటే ఎప్పుడైనా సరే లీడర్షిప్ ని నిలబెట్టుకోవడం కోసం ఆయన చేస్తా ఉంటాడు. అది కాకుండా ఇప్పుడు యుద్ధం అనేది తప్పనిసరి అయినప్పుడు ఆయన దేశంలో ఉన్నటువంటి ఆయుధ సామగ్రిని అమ్ముకొని వాళ్ళు వ్యాపారం చేయడానికి ఆలోచిస్తారు. ప్రతి ట్రంప్ అనే వ్యక్తి వ్యాపారవేత్త. సో ఆయన దేశానికి ఏదైనా సరే పైసలు వస్తున్నాయి ఏదో ఒక రూపంలో అంటే కంపల్సరీ చేస్తారు. సో అదే ఆయన ఒక జస్ట్ మిడిల్ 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 పాత్ర పోషించడం ఆయనకి ఇష్టం.
ఇప్పుడు చైనా పైన మీరు ఏమంటారు? చైనా అంటే ఈ యుద్ధం ఒకవేళ వారే జరిగిందంటే ఏ- ఏ దేశానికి సపోర్ట్ చేస్తది?
చైనా చైనా ఆటోమేటిక్ గా మనకు సపోర్ట్ ఉండదు. ఎందుకంటే ఆ చైనా కూడా మన మన దేశాన్ని కొంత ఆక్సైడ్ చిన్ని ఆక్రమించుకుంది కదా. సో హండ్రెడ్ పర్సెంట్ అది మనకి ఎప్పుడు సపోర్ట్ ఉండదు. ఇది సో కొంత లాగేసుకుంది, అది కొంత లాగేసుకుంది. సో ఇద్దరు దొందుతుంది. సో హండ్రెడ్ పర్సెంట్ చైనా మనకి ఎప్పుడు చైనా మనకి ఎప్పుడు శత్రువే. ఆయన ఎప్పుడు పాకిస్తాన్ తోటే ఉంటుంది.
Okay sir, thank you so much.
Thank you so much.
మీ ద్వారా ఇంత మంచి న్యూస్ ప్రజలకు అందించినందుకు మా ఛానల్ నుంచి ధన్యవాదాలు.